ఇంకా మార్నింగ్ లేవంగానే తిరుమల దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోయాం. ఇంకా వెళ్ళే దారిలో ఇలా కృష్ణుడి బొమ్మ ఉంటే వీడియో తీసుకున్నా. సర్లే మళ్ళీ దర్శనం ఎట్లయినా లేట్గా అయిద్ది కదా అనేసి ముందైతే టిఫిన్స్ చేసేసి రిక్కీకి కూడా పాలు పోయించుకొని వెళ్ళాము. ఇంకా తినేసి తిరుమల కొండ మీదకి వెళ్ళటానికి మాత్రం ఈ వ్యాన్ మాట్లాడేసుకున్నాము.
మేము మాట్లాడుకున్న కారులో అయితే ఆల్రెడీ ఎదురుగా ఒకళ్ళు ఉన్నారు. వెనక మాకైతే మనిషికి హండ్రెడ్ రూపీస్ ఇవ్వండి, మీరు ఎక్కడంటే అక్కడ దింపుతా అని చెప్పాడు.
అటు ఒక బ్రిడ్జ్, ఇటు ఒక బ్రిడ్జ్, భలేగా ఉంది.
ఇక నానమ్మ మనవాళ్ళు అయితే కింద నుండే భజన చేసుకుంటూ కొండపైకి ఎక్కారనమాట. తిరుమల కూడా మొక్కు ఉంది, సరే తీర్చేసుకుందామని అయితే ముందు వెళ్ళాము. వదిన వాళ్ళైతే మాతో ఇట్లా ఆటోలో రాలేదు, ఎందుకంటే వాళ్ళు అలిపిరి మెట్లు ఎక్కుతా అని మొక్కుకున్నారు. ఇంకా అందుకని వాళ్ళు మాత్రం అలిపిరి మెట్ల మీద నడక మార్గంలో వెళ్ళిపోయారు. ఇంకా మా వరకు మాత్రం ఇట్లా ఆటోలో వచ్చేసాము. ఆయన తిరుమల గురించి తెలియని వాళ్ళు ఎవరున్నారు చెప్పండి, నేను కొత్తగా చెప్పడానికి. కాకపోతే మేము ఎలా వెళ్ళామన్నదైతే చెప్తాను అంతే. ఇంకా ఘాట్ రోడ్ ఎంట్రన్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే bags checking and vehicles checking జరుగుతుంది కదా, ఇంకా అలా బ్యాగ్స్ చెకింగ్ చేయించేసుకొని మేమైతే ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకుంటున్నాము. ఇంకా డ్రైవర్ అయితే వెహికల్ చెక్ చేయించుకొని రావాలి. మాకైతే దర్శనం టైమింగ్ ఒంటి గంటకి ఇచ్చారు, కానీ మేము కొంచెం ఎర్లీగానే స్టార్ట్ అయ్యాము. కానీ దర్శనం ఎన్నింటికి అయితే ఇంకా అయితే తెలీదు, చూడాలి. ఇంకా అలా వెహికల్ చెకింగ్ అయిపోగానే ముందైతే వెహికల్ ఎక్కి ఘాట్ రోడ్ మీద వెళ్తూ ఉన్నాము. అయితే ఇంకా ఇక్కడ మధ్యలో ఒకటి వినాయకుడు టెంపుల్ ఉంది కదా, ఇంకా అక్కడ ఆపుతా అన్నారు. సరే అన్నాము, వెళ్ళి దర్శనం అయితే చేసుకుందాంలే అని.
మధ్యలో అయితే వినాయకుడి గుడి దగ్గర ఆగాం అనమాట. వినాయకుడి గుడి చాలా బాగుంది దేవుడు అయితే.
అయితే వెళ్ళే దారిలో వెహికల్ డ్రైవర్ మాత్రం జపాలి, అర్ధగిరి ఇట్లా సైట్ సీయింగ్స్కి వెళ్తానంటే కనుక మా మొబైల్ నెంబర్ తీసుకోండి అని చెప్పి ఇచ్చారు. మేమైతే నార్మల్గా వెళ్దాం అనుకున్నాంలే కానీ మళ్ళీ టైం సెట్ అవుతుందా లేదా అని అయితే ఆలోచించుకుంటూ ఉన్నాము. సరేలే ఏదో ఒకటి మాట్లాడుకొని చెప్దాంలే అని నెంబర్ అయితే తీసుకున్నాం. ఇప్పుడు డైరెక్ట్గా క్యూ లైన్ దగ్గరికి కాకుండా తలనీలాలు ఎక్కడ ఇస్తారో అక్కడ ఆపమని చెప్పాము. ఎందుకంటే మా ఆయన గారు, మావయ్య గారు అండ్ రిక్కి ముగ్గురికి తలనీలాలు అయితే ఇస్తామని అనుకున్నాము. సో అందుకనే ముందైతే వెళ్ళి తలనీలాలు ఇచ్చేద్దాంలే అని అటు తీసుకెళ్ళమంటే ఇంకా తీసుకువెళ్తున్నారు. ఇదిగోండి ఇంకా తలనీలాలకైతే ఇక్కడికి వచ్చేసాము.
ఇక్కడ మాత్రం తలనీలాలు ఫ్రీయే, అమౌంట్ ఏం పే చేయనవసరం లేదు. ఇంకా ఇక్కడ కూడా లోపలకైతే వెళ్తున్నాము ఇంకా టికెట్ తీసుకొని. రిక్కీకి మాత్రం పుట్టెంట్రుకలు ఇచ్చాక మళ్ళీ ఇప్పుడు కుదిరిందనమాట తలనీలాలు ఇవ్వటానికి. సర్లే తిరుమల వెళ్ళి ఇవ్వకుండా ఎందుకులా అన్నట్టు మేమైతే ఇద్దామనే ఇంకా వాడికి కూడా చేయించేస్తున్నాము. వీడు మాత్రం స్టార్టింగ్లో ఏడవలేదులే కానీ తర్వాత మాత్రం బాగానే ఏడ్చాడు. ఎందుకంటే పక్క పిల్లలు ఏడుస్తూ ఉన్నారు, ఇంకా వాళ్ళు ఏడుపు చూసి వీడు కూడా ఏడవటం మొదలుపెట్టాడు. ఇద్దరం పట్టుకున్నా కూడా ఆగట్లేదు అసలు. మామూలుగా వీడు పుట్టెంట్రుకలప్పుడు కూడా అంతలా ఏడవల, మెయిన్గా పక్కన వాళ్ళు పిల్లలు ఏడ్చేసరికి వీడు కూడా ఏం చేస్తున్నారా అన్న భయంతో ఏడుస్తాడు కానీ భయం వేసి అయితే కాదు.
ఓ తల్లి, అరవక అరవక అరవక, సైలెంట్గా ఉన్నాడా?
వాడు ఏడవట్ల అరవాకు, అది పెట్టు, ఫోన్లో పెట్టు.
రిక్కి అమ్మలు అమ్మరా, పట్టుకున్నా పట్టుకున్నా.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
గుండు చేస్తుంటే అంతలా ఏడ్చాడా, ఇప్పుడు మాత్రం వాడికి ఏం పట్టలేదు, మేమెవరో కూడా తెలియదు అన్నట్టు మమ్మల్ని వదిలేసి మొత్తం అంతా తిరుగుతూ ఉన్నాడు హాల్లో. అక్కడ ఉన్న వాళ్ళందరూ వీడికి ఫ్రెండ్స్ రిలేటివ్స్ అన్నట్టు వెళ్ళి ఒక్కొక్కరిని పలకరించుకుంటా వస్తూ ఉన్నాడు. మావయ్య గారు అండ్ మావారు కూడా ఇద్దరు గుండు చేయించుకున్నారు కదా, గుర్తుపడతాడా లేదా అన్నట్టు వీడియో అయితే తీశాను. అంటే ఎత్తుకోగానే ఏడుస్తారు కదా వేరే పిల్లలు, అట్లా ఏమన్నా ఏడుస్తాడేమో అన్నట్టు చూశాను. కానీ అసలు ఎంతసేపటికి ఏడవట్లే, ఎత్తుకుంటే హాయిగా వెళ్ళి వాళ్ళ దగ్గర కూర్చొని ఆడుకుంటున్నాడు.
ఎవరమ్మా? ఎవరు ఎవరు?
చిన్న గుండు, పెద్ద గుండు, మీడియం గుండు, మూడు గుండ్లు.
అసలు చూసారా వీడు పిలుస్తున్నా పలకకుండా తిరుగుతూనే ఉన్నాడు. ఇంక వాళ్ళ నాన్నమ్మ దగ్గరికి వెళ్ళి పలకరిస్తున్నాడు మధ్య మధ్యలో. ఇంక నేను వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్ళి అన్నీ పట్టుకొని లాగుతూ ఉంటే సైలెంట్గా వాడు వెనక పడి తిరుగుతా ఆపుతూ ఉన్నాను. ఇక్కడ తలనీలాలు అవి ఫ్రెష్ అయ్యేలోపు లంచ్ టైం అయింది. ఇక్కడైతే అన్నదానం చేస్తున్నారంట, ఫ్రీ అన్నదానం. ఫుడ్ కూడా బాగుంది, ఎందుకంటే మా ఆయన అండ్ మావయ్య గారు అయితే తిన్నారు. మేము కొంచెం టిఫిన్ లేట్గానే తిన్నాంగా అన్నట్టు మేమైతే తినలేదు. మా బొడ్డోడైతే ఊరంతా తిరుగుతుంటే వేరే బొడ్డోడు వచ్చి అత్తయ్య గారిని పలకరిస్తున్నాడు. వీడేమో ఇంకో సైడ్ కూర్చొని ఆడుకుంటా ఉన్నాడు. కనీసం వాళ్ళ నాన్న దగ్గరికైనా వెళ్ళనని చెప్పి ఏడుస్తాడేమో అనుకున్నా కానీ అబ్బే అలాంటివి అయితే అసలు ఏం లేవు. చెయ్యి చాపంగానే వెళ్ళిపోయాడు వాళ్ళ నాన్న దగ్గరికి కూడా.
ఇది
ఇంకా నేనైతే కింద అన్నదానంకి అయితే వచ్చాను. మేము వచ్చేలో మాధవ నిలయంలో దిగాము. ఎందుకంటే పాదయాత్ర చేసి వచ్చేవాళ్ళు ఇక్కడ వస్తారు అంటే వాళ్ళని ఇక్కడ కలిసి వచ్చారని ఇక్కడికైతే వచ్చాము. మేము వచ్చేలోపు అయితే ఆకులు ఆకులు పెట్టి ఎగిరిపోకుండా వెజిటేబుల్ చట్నీ అయితే వేసి ఉంచారనమాట. కడిగేసుకొని ఇంకా ఈ లోపల ట్రాలీలు తీసుకొని వస్తూ ఉన్నారు ఒకళ్ళు ఒకళ్ళు సేవ సేవ చేసేవాళ్ళు. అసలు ఎందుకు మెయిన్ ఇక్కడ తినడానికి కారణం ఏంటి అంటే, నేను ఎప్పుడూ ఇట్లా వెంకటేశ్వర స్వామి ప్రసాదం అనేది తినలా. దీనికి చాలా ఫేమస్, చాలా బాగుంటుందని అందరికీ తెలుసు కదా. ఒక్కసారి కూడా ట్రై చేయాలి, ఎప్పుడు తినలేదు. ఫస్ట్ టైం ఒక పదిసార్లు ఇరవై సార్లు తిరుపతి వచ్చి కానీ ఎప్పుడు తినలేదని తింటమే.
ఇంకా తలనీలాలు కూడా అయిపోగానే దర్శనానికి అయితే టైం అవుతుందిలే, మళ్ళీ ఆలస్యం అవుతుంది అని చెప్పి లేట్ చేయకుండా ముందే అయితే క్యూ లైన్ దగ్గరికి వెళ్ళిపోయాము.
మేము కింద ప్రసాదం తిన్న దగ్గర అయితే చిన్న బాక్స్ తీసుకెళ్ళి రిక్కీకి అయితే కర్డ్ రైస్ అయితే తీసుకొచ్చాను అనమాట. వాడు తినలేస్తాడని చెప్పి తీసుకొచ్చాను. ఎందుకంటే లైన్లో టూ అవర్స్ ఉండాలి అని ఫుడ్ దొరికినా దొరకపోయినా ఇబ్బంది అయిద్దని స్పేర్ కోసం పెట్టుకున్నాం. అట్లా ఫుడ్ అయితే చాలా బాగుంది. సాంబార్ రైసు, ఆవపిండి పులిహార, నెక్స్ట్ దద్దోజనం అయితే పెట్టారు. దాంట్లో బీరకాయ చట్నీ అయితే ఇచ్చారనమాట. చాలా టేస్టీగా ఉంది, చాలా నీట్నెస్. ముందు అసలు ఎంతమంది తింటున్నా కానీ ఎంత నీట్గా ఉంటుందో, చాలా బాగుందన్నమాట.
ఇంకా దర్శనానికి అయితే బయలుదేరాం. అందరం గుండ్లు చేయించుకొని మంచిగా రెడీ అయిపోయి వెళ్తాం స్నానాలు చేసి. తిరుపతిలో ఎంతో స్టీల్ వాటర్, ఎక్కడికక్కడ వాటర్ ఎంత బాగుంటుంది మెయింటెనెన్స్. పిల్లగాళ్ళని వేసుకొని వచ్చినా ఏం బాధ, నాకు ఇదే నచ్చుతుంది. ఎంత బాగుందో వాటర్ అయితే అడుగడుక్కి. ఇంకోండి వాటరు, అక్కడ వాటరు, ఇంకోండి ఇక్కడ వాష్రూమ్స్. మళ్ళీ మేము చూపిస్తా చూడండి, ఇక్కడ వాటర్ ఉంది ఏమైనా, వాటరు వాటరు. సో ఎంత బాగుంటుంది అంటే మెయింటెనెన్స్. అది నడక ఇట్లా టికెట్ వాళ్ళకి వీళ్ళకి ఎట్లుందో నడక దగ్గర ఇంకా ఫెసిలిటీస్ ఎక్కువ ఉంటాయి. వాటరు వాటరు ప్యూరిఫై వాటర్ మొత్తం మినరల్ వాటర్ అనమాట. అట్లా ఎక్కడికక్కడ వాష్రూమ్స్. ఇది కంపల్సరీ విత్ బోర్డు, త్రీ లాంగ్వేజెస్లో టూ లాంగ్వేజెస్లో అయితే ఉంది. ఇట్లా బాగా ఇస్తే బాగా చేస్తారు మెయింటెనెన్స్. వాష్రూమ్స్ మన పక్కనే అట్లా ఇస్తారు. ఇక్కడ ఫోన్ అయితే ఎలా ఉన్నంతసేపు వీడియో అయితే తీసుకుంటాం. ఎక్కడైతే ఫోన్ ఎలా లేదు అని చెప్తారో అక్కడి నుంచి మళ్ళీ బంద్. మళ్ళీ ఇక్కడ వాష్రూమ్ కనీసం థర్టీన్ సెకండ్స్ కూడా కాలే వాష్రూమ్ మళ్ళీ.
మళ్ళీ అక్కడ బోర్డు కనపడుతుంది వాష్రూమ్ అని. నీట్గా ఉన్నాయి చూస్తుంటేనే వాష్రూమ్స్. ఇక్కడ నుంచి జనాలు బాగున్నారు. ఇప్పుడు దాకా అసలు ఆగలే మేము ఎక్కడ, ఎక్కడి నుంచి ఫుల్గా ఉన్నారు. మరి చెకింగ్ ఉందో మరి ఏమో లేదు తెలీదు. అలాగుంది జనాలు ఫ్లోటింగ్. ఇక్కడ నుంచి స్లో అయింది బండి.
ఈ చెట్టు ఏంటో కానీ పూలు బాగున్నాయి. ఇంకా మొబైల్స్ అండ్ లగేజ్ అయితే ఇక్కడ దాకానే అలో ఉంది. సో ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోతున్నాం. ఓన్లీ రిక్కీకి బ్యాగ్ కావాలంటే అదొకటి తీసుకొని వెళ్తున్నాం.
దారిలో మొబైల్స్ పెట్టాం కదా, అక్కడ పెడితే ఇక్కడికైతే వస్తాయి. ఇది దర్శనం నుంచి బయటకు వచ్చాక మన free common luggage delivery centre P A C అని అడిగితే ఎవరైనా చెప్తారనమాట. పిఏసి ఫోర్ అనమాట ఇది. దాంట్లో సెక్షన్ ఉన్నాయి. సో మన ఇచ్చే టోకెన్ మీద ఫిఫ్త్ నెంబర్, సెకండ్ నెంబర్ అనే కౌంటర్ నెంబర్ ఇస్తారు. అట్లా వన్ టు ఎయిట్ కౌంటర్స్ ఉన్నాయి. ఆ కౌంటర్స్ దగ్గర తీసుకొని ఒక కౌంటర్ దగ్గర బ్యాగేజ్ ఉంటుంది, ఒక కౌంటర్ దగ్గర మొబైల్స్ ఉంటుంది. రెండు టోకన్స్ ఇస్తారనమాట. ఏ ఫో ఏ పర్సన్ అయితే ఫోటో దిగి టోకన్ తీసుకుంటారో బ్యాగ్ పెట్టినప్పుడు ఆ పర్సన్ వెళ్ళే మళ్ళీ ఫోటో తీసుకొని లగేజ్ తీసుకోవాలన్నమాట. టోకెన్ ఇచ్చి సపరేట్ సపరేట్ టోకెన్ ఒకటే ఇస్తారనమాట బారుగా. అది చింపేసి రెండో టోకెన్ ఇస్తారు మొబైల్స్ కోసం. అట్లా మేమైతే దర్శనం కంప్లీట్ చేసుకొని ఇంకా మొబైల్స్ కూడా తీసుకొని వెళ్తున్నాం. ఇంకా ఫైనల్గా చూసినట్టయితే శ్రీవారి సన్నిధి తీసుకొని అయితే బయలుదేరాం. చైతు వాళ్ళకి దర్శనం త్వరగా అయిపోయింది. ఎందుకంటే వాళ్ళ బాబుకు వన్ ఇయర్ లోపే కదా, పైగా మెట్ల దారిని వచ్చారు. మెట్ల దారి నుంచి వచ్చాక వన్ ఇయర్ బేబీస్లోకి సపరేట్గా ఉంటుంది అనమాట. సుక్కుదుమ్ అనేది ఉంటుంది పేరు. అక్కడికి వెళ్తే చాలా త్వరగా చేస్తారు. మేము లైన్లోకి ఎంటర్ అయినప్పుడు మాకు ఇంక వన్ అవర్ పట్టిద్ది అని చెప్పారు. మేము లైన్లోనే ఉన్నప్పుడు మాకు మధ్యలో అయితే కలిసారనమాట వాళ్ళు పై పక్కన కూర్చొని. వాళ్ళు కలిసి కూడా టూ అవర్స్ అవుతుంది సుమారు మాకు ఇప్పటికి. అక్కడైతే జ్యోతి ఎంత ఉంటుందో తెలిసిందే కదా, జనాలు బాగున్నారని చెప్పి ఆ సైడ్ రాకుండా ఈ సైడ్ నుంచి అయితే కింద దిగుతున్నాం అనమాట. ఎందుకంటే చేతిలో లగేజ్ కూడా ఉంది.
మన ఎస్బీబీసీలో లైవ్ చూపిస్తారు కదా టీవీలో, అది ఇదే అనమాట, ఈ ప్లేసే అది. ఇక్కడ నుంచే వాళ్ళు వాయిస్తున్నారు కదా, అదే లైవ్ ఎస్బీబీసీ టీటీడీ ఛానల్లో చూపించేది. ఈ డ్రింకింగ్ వాటరు ఇది మాత్రం చాలా బాగుంది అనమాట. ఎక్కడ చూసినా డ్రింకింగ్ వాటరు, వాష్రూమ్స్, లేడీస్ వచ్చినా పిల్లలు వచ్చినా బాగుంది. దర్శనం కూడా బాగా జరిగింది అనమాట. తెలిసిందే కదా, మేమైతే పన్నెండింటికి దర్శనానికి వెళ్తే బయటకు వచ్చేలోపు సుమారు five thirty five thirty to six లోపల అయింది. ఎందుకంటే ఫోన్ తీసుకుంది ఇప్పుడే నేను, సిక్స్ ఫార్టీ త్రీ అయింది ఇప్పుడు ఫోను. ట్వెల్వ్కి లోపలికి వెళ్తే ఇంకా ఏ టైం అయిందో బయటకు వచ్చి సుమారు ఒక గంట అవుతుందేమో అని అనుకుంటున్నాను అనమాట. అందుకే ఒక సిక్స్ లోపులో వచ్చిన, సిక్స్ అవర్స్ అయితే పట్టింది మాకు దర్శనానికి. మాకు వన్ ఓ క్లాక్కి ఇచ్చారు దర్శనం టైము, కానీ మేము బయటకు వచ్చేలోపు సిక్స్. ఎందుకు అంత అయితే నాకు ఈసారి మెయింటెనెన్స్ ఏమో మరి, ఒకే సడన్గా సింగిల్ లైన్ నుంచి త్రీ లైన్ చేస్తాడు, త్రీ లైన్ నుంచి సింగిల్ లైన్ చేస్తాడు, అట్లా అంతా. రథం రథం అని చెప్పు.
ఇంకా అలా గోపురం దగ్గర అయితే ఒక రెండు ఫోటోలు దిగేసి రిటర్న్ అవుతున్నాం అనమాట రూమ్కి వెళ్దామని. ఎందుకంటే ఇవాళ చాలా లేట్ అయిపోయింది ఇంకా ఇప్పటికే. ఇంకా వెళ్తూ వెళ్తూ ఇక్కడ చిన్నగా షాపింగ్ ఏమైనా ఉంటే చేసుకొని వెళ్దాంలే అన్నట్టు వచ్చాము. ఏమన్నా కొనబుద్ధి అయితే తీసుకుందాం అని చెప్పి. ఇంకా పెద్దగా షాపింగ్ అయితే ఏం చేసుకోలేదు. రిక్కీకి మాత్రం ఒకటి రెండు కొన్నాను, ఇంకా అంతే. ఇంకా తినేసి వెళ్దాంలే అన్నట్టు చూసుకుంటున్నాము. తినేసి అయితే రిటర్న్ బ్యాక్ అవ్వాలి.
ఇంక ఇక్కడైతే మేము లైట్గా ఫుడ్ తీసేసుకొని ఇంకా వెహికల్ అయితే మాట్లాడుకున్నాం అనమాట. ఫుడ్ లైట్గా ఎందుకన్నానంటే మళ్ళీ ఘాటీ రోడ్డు కదా, వీళ్ళకి పడద్ది పడదు, వామిటింగ్స్ అవుతాయి అని చెప్పి అయితే లైట్గా తిన్నాం అనమాట. మధ్యాహ్నం అక్కడ మేము రూమ్స్లో ఉన్నప్పుడు సాంబార్ రైస్ అవి కూడా ఇచ్చారు, కానీ ఇంకా మేమైతే తినలేదు. శ్రీలతను మా మమ్మీ కూడా వద్దు మాకు అని చెప్పి అన్నారు. యాక్చువల్గా మేము తిని కొంచెం తీసుకొచ్చాం అనమాట. కప్స్ కావాలంటే కప్స్లో కూడా ఇచ్చారు. వాళ్ళు అక్కడే ప్రసాదంలా కొంచెం తీసుకున్నారన్నమాట. శ్రీలత అమ్మను పన్నిక అయితే ప్రసాదంలాగా తీసుకున్నారు చెరు కొంచెం. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. రేపు మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు మమ్మల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. రేపైతే తిరుపతిలో హిడెన్ ప్లేస్ అయితే చూపిస్తాం మేము. అంటే హిడెన్ ప్లేస్ అంటే ఈ ఎక్కువ టూరిస్టులు అక్కడికి వెళ్ళరనమాట. చాలా మంచి ప్లేస్, చాలా బాగుంది ఆ టెంపుల్. ఫుల్ వీడియో రేపు వస్తుంది.